పట్ల ఘన విజయం సాధించింది. ఏమిటి ఆ ఘన విజయం అంటే, క్షేత్రస్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు గత నెల రోజులుగా కన్నెపల్లి వద్ద పంపులను ఆన్ చేసి సూర్యాపేట జిల్లాకు కాళేశ్వరం నీళ్లను ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నిమ్మకు నీరెత్తినటువంటి ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు కన్నెపల్లి వద్ద మోటార్ను ఆన్ చేయడం జరిగింది. ఇన్నాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కారు కూతలు కూసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పోరాటం వల్లనే ఈరోజు కన్నెపల్లి వద్ద పంపును ఆన్ చేయడం జరిగింది. ఇది బీఆర్ఎస్ పార్టీ విజయం. ఇది బీఆర్ఎస్ పార్టీకి ప్రజల పట్ల, రైతుల పట్ల ఉన్నటువంటి ప్రేమకు ఈ విజయం ఒక సంకేతమని తెలియజేస్తా ఉన్నాను. అందుకే ప్రభుత్వ పెద్దలారా, మీరు ఏ పథకమైనా ప్రజలకు ఇప్పటి వరకు చేరవేశారా, సంపూర్తిగా అందించారా, ఇక ముందైనా అది అందిస్తారా అనే అనుమానం ప్రజల్లో కలుగుతూ ఉంది. మీరు ఇక ముందైనా మీరు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ, మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజలకు అందే విధంగా చేయాలని, లేని ఎడల రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏ ఎన్నికలు వచ్చినా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని మేము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలారా, మీరు కోరుకున్నటువంటి మార్పు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీ కళ్ళ ముందే చూపిస్తుంది. రైతులను ఇబ్బంది పెడతా ఉంది, యువకులను ఇబ్బంది పెడతా ఉంది, కూలీలను ఇబ్బంది పెడతా ఉంది, మహిళలను ఇబ్బంది పెడతా ఉంది. ఏ ఒక్క పథకం కూడా ఇప్పటి వరకు చేరలేదు ప్రజలకు. కాబట్టి రానున్నటువంటి అన్ని స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ నాయకులను గెలిపించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.